అందరికీ నమస్కారం. నా పేరు Kumar swamy Yadav. నేను చిత్తూరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగుల నాయకుడిగా కొనసాగుతున్నాను. మన ఉద్యోగ సోదరులకు అందరికీ తెలియాల్సిన ఒక నాలుగు విషయాలు మీ ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. మన సీనియర్ కామ్రేడ్ చంద్రశేఖర్ రెడ్డి గారు గత ముప్పైవ తారీఖున చిత్తూరు పర్యటనలో భాగంగా మీడియా సమావేశం పెట్టి ఉద్యోగస్తుల పైన ప్రేమ ఉన్నట్టు, గత ప్రభుత్వానికి ప్రేమ వెళ్ళబోసినట్టు, ఈ కూటమి ప్రభుత్వంలో ఉద్యోగస్తుల పైన ప్రభుత్వంకి ప్రేమ లేనట్టు ఒక ఆరోపణ అయితే చేశాడు. ఆ ఆరోపణకు సమాధానంగా ఈరోజు నేను మీడియా సమావేశం పెట్టి ఆ మీ ద్వారా సీనియర్ కామ్రేడ్ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఒక నాలుగు క్వశ్చన్లు అడగదలుచుకున్నా. ఒక నాలుగు క్వశ్చన్లు మొట్టమొదటిది, గత వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏడు రోజుల్లో సిపిఎఫ్ రద్దు చేస్తాననేసి, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొని వస్తాననేసి చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాలు అయిపోయినా ఏడు రోజులు ఇంకా కాలేదా? మీరు గత ప్రభుత్వంలో అడ్వైజర్గా ఉన్నారు కదా, మీరు ఎన్నిసార్లు ప్రశ్నించారు? ఎన్నిసార్లు మీడియా సమావేశం పెట్టి సిపిఎఫ్ పైన ఎందుకు మాట్లాడలేదనేసి నేను మీ ద్వారా చంద్రశేఖర్ రెడ్డి సార్ని ప్రశ్నిస్తున్నాను. ఇదే మీరు రాష్ట్ర ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు సార్ గారిని క్యాబినెట్ లాస్ట్ క్యాబినెట్ మీటింగ్లో మనమందరం కూడా సెక్రటరియట్కి వెళ్తే ఇరవై నాలుగు పర్సెంట్ ఐఆర్ కావాలంటే ఇరవై ఏడు పర్సెంట్ అడిగితే, ఇరవై నాలుగు పర్సెంట్ అడిగితే ఐఆర్ మీకు ఈ చంద్రశేఖర్ రెడ్డి మీరు పనిచేయండి, నేను ఇస్తాను, మీకు మీ మీ ఎంప్లాయీస్కి ఎప్పుడు కూడా నేను తోడుంటానని చెప్పాడే, అది ఎలా మర్చిపోయారు? ఐఆర్ ఏం చేశారు? ఇరవై ఏడు పర్సెంట్ నుండి ఇరవై మూడు పర్సెంట్ తీసుకొని వచ్చారు గత ప్రభుత్వంలో. మీరు ఏం సమాధానం చెప్తున్నారు దాని గురించి అని తెలియాలి. పిఆర్సీ పిఆర్సీ ఫిట్మెంట్ ఇస్తే పిఆర్సీ ఫిట్మెంట్ తగ్గించి చేశారే, ఆ రోజు మీ నోరు ఎందుకు మెదపలేదని నేను మీ ద్వారా ప్రశ్నిస్తున్నా. నెక్స్ట్, జీపీఎఫ్ లోన్లు, మన ఉద్యోగస్తులు జీపీఎఫ్ లోన్లు పెట్టుకుంటే లోన్లు మంజూరు చేయకపోగా అది అధపాదాలను తొక్కిపెట్టి కొంతమంది పెళ్లిళ్ళు పెట్టుకుని పెళ్లిళ్ళు కూడా రద్దు చేసుకున్నారే, ఆ రోజు మీరు ఎక్కడున్నారు? ప్రభుత్వానికి అడ్వైజర్గా ఉన్నారు కదా, మీరు ఎన్ని లోన్లు ఇప్పించారనేసి మీ ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఐఆర్ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఉద్యోగస్తుల పైన, తెలుగుదేశం పార్టీ అంటేనే, కూటమి ప్రభుత్వం అంటేనే ఉద్యోగస్తులకి అండ అనే దాన్ని నిరూపించింది గౌరవనీయులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతున్నారని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. జీతం ఒకటో తారీఖు మీకు హక్కు అంటున్నావు. ఎస్, ఒకటో తారీఖు మా హక్కు అనేసి గత ప్రభుత్వంలో జీతం ఇవ్వలేని పరిస్థితిలో కూడా ముప్పయో తారీఖు తీసుకున్న ఒకటో తారీఖు రావాల్సిన జీతాన్ని ముప్పయో తారీఖు ఇరవై ఐదో తారీఖు తీసుకున్న సందర్భాలు కూడా ఉంది. ఈ రోజు ఈ ఉమ్మడి ప్రభుత్వం గర్వంగా చెప్తున్నాము, మనమందరం కూడా మీతో సహా ఒకటి నుండి ఐదో తారీఖు లోపల జీతం మనమందరం అకౌంట్లో జమ అవుతుంది. ఈ గత ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఈ రోజు అది వస్తూ ఉండేది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఒకటో తారీఖు జీతం అంటే ఒకటో తారీఖు నుండి ఒకటో తారీఖు లేకపోతే రెండో తారీఖు వస్తున్న సంగతి మీకు తెలుసా తెలీదా? తెలుసు. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయినారు? ఎందుకంటే మీరు అబ్జర్వ్ ప్రభుత్వానికి సలహాదారులుగా ఉన్నారు కాబట్టి మీరు ప్రశ్నించలేదు. ఈ రోజు మీ పదవి ఊడిపోయింది కాబట్టి ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారా? నెక్స్ట్, గత ప్రభుత్వంలో మన మంత్రులు, అప్పటి మంత్రులు ఒకటో తారీఖు హేళనగా ఉద్యోగస్తులకి ఏమైనా మీ హక్క ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తాం అంటున్నాడు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతల ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదని నిరూపించింది కూటమి ప్రభుత్వం నాయకత్వం వహిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు. ఒకటో తారీఖు నుండి ఐదో తారీఖు లోపల జీతం వస్తా ఉంది. కావాలంటే మీరు ఒకసారి మీ అకౌంట్లో చెక్ చేసుకొని మరీ మాట్లాడండి. గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులు పెట్టిన అక్రమ కేసులు, ఒక మీటింగ్కి వెళ్ళాలంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మీటింగ్కి వెళ్ళి పెట్టుకోవాలంటే స్వేచ్ఛ స్వేచ్ఛగా పెట్టుకునే వాళ్ళు. గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క మీటింగ్ పెట్టుకోవాలన్నా పోలీసులు నిర్బంధం చేశారు, గృహ నిర్బంధం చేశారు, ఉద్యోగస్తుల నాయకుల పైన కేసులు పెట్టారు, నోటీసులు ఇచ్చారు. ఆ రోజు మీకు కనిపించలేదా? ఈ రోజు మాత్రం ఎందుకు మీరు ప్రశ్నిస్తున్నారు? ఒకటో తారీఖు జీతం వస్తుందా లేదా మాటలు చెప్తున్నారు, మాయ మాటలు చేస్తున్నారు అనేసి చెప్పింది గత ప్రభుత్వం. కానీ అది మర్చిపోయి ఈ రోజు ఏదో కాకమ్మ కథలు చెప్తూ జిల్లాల పర్యటన అనేసి తిరుగుతున్నారే, ఇది ఎంతవరకు మీకు సబబు అనేసి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా? దయచేసి ఈ ఇలాంటి సమావేశాలు పెట్టి ప్రజల్ని నమ్మించవచ్చు. ప్రజలు కూడా చాలా తెలివైన వాళ్ళు, అందుకే మీకు సరైన బుద్ధి బుద్ధి గుణపాఠం చెప్పారు. ప్రజలను మోసం చేసినట్టు ఉద్యోగస్తుల్ని మోసం చేసేదానికి ఎవరు తరం కాదు. చాలా తెలివైన వాళ్ళు ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు నిర్ణయం తీసుకున్నారంటే సరైన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఉద్యోగస్తులకి ఏమి కావాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టి అందుకోసమే కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు అధికారంలో తీసుకొని వచ్చింది. ఈరోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు సీఎంని కలిసేవాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన పది పది నెలల కాలంలో ఎన్నిసార్లు ఉద్యోగస్తులు సీఎం గారిని కలిశారో ఒకసారి చూసుకోండి, ఒకసారి పరిశీలించుకోండి. గత ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు ఉద్యోగస్తుల్ని కలిశాడో గత సీఎం గారు అనేది మీకే తెలుసు. అసలు మీరు ఎన్నిసార్లు కలిశారు సీఎంని గత ఐదు సంవత్సరాలుగా? మీరు ఉద్యోగస్తుల తరపున ఒక ప్రభుత్వ అడ్వైజర్గా వండుకొని ఉద్యోగస్తుల సమస్యలు ఎన్ని పరిష్కరించారని మేము సూటిగా ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకు సార్ ఇలా తప్పు చెప్పి ఉద్యోగస్తుల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారు? ఇదంతా కరెక్ట్ కాదు. దయచేసి మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలను మానుకొని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పిఆర్సీ వేస్తున్నారు. రాబోయే కాలంలో మీరు గత ప్రభుత్వంలో చెల్లించలేని పిఆర్సీ అమౌంట్ను కూడా దశల వారీగా ఈరోజు చెల్లిస్తున్నారు. మీరు మీరు ఐఆర్ ఇవ్వలేదు, జీపీఎఫ్ లోన్స్ మంజూరు చేయలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఆరు వందల యాభై కోట్ల పైగా జీపీఎఫ్ బకాయిలను జమ చేసిన సంగతి మీకు తెలిసే ఉంటుంది. తెలియకపోతే ఒకసారి తెలుసుకోండి. దయచేసి చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు అండగా ఉంటుందనేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ ఇలాంటి మాటలన్నీ దయచేసి ప్రభుత్వం ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకసారి గమనించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.